కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు, వసతి గృహాలు, పాఠశాలల్లో విద్యార్థులకు అందించే భోజనంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మంగళవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గుర్రంపోడు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి వంటగదిని, డైనింగ్, పాఠశాల ఆవరణలో పరిశుభ్రతను పరిశీలించారు. పదవ తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులను గణితంపై ప్రశ్నలు అడిగి వారికి మ్యాథమెటిక్స్పై అవగాహన కల్పించారు. విద్యార్థులకు అందించే భోజనం పట్ల ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని కేజీబీవీ ప్రత్యేక అధికారిని ఆదేశించారు. భోజనం పారిశుద్ధ్య లోపం వల్ల విద్యార్థులకు ఇబ్బందులు కలిగినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. భోజనం, పారిశుద్ధ్యం ఈ రెండు అంశాలపై పూర్తి శ్రద్ధ, నిబద్ధతతో పనిచేయాలని, వంటగదులు, డైనింగ్తో పాటు పాఠశాల ఆవరణ మొత్తం శుభ్రంగా ఉండేలా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలన్నారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ భవిత కేంద్రాన్ని సందర్శించి ఇటీవల ప్రభుత్వం భవిత కేంద్రాలకు సరఫరా చేసిన ఆట వస్తువులు, ఇతర సామాగ్రిని పరిశీలించి సంబంధిత స్టాక్ రిజిస్టర్లో కేంద్ర ఇన్ఛార్జిగా సంతకాలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముచ్చటించారు. అనంతరం జిల్లా కలెక్టర్ గుర్రంపోడు తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి భూభారతిపై వచ్చిన దరఖాస్తుల వివరాలను పరిశీలించారు. భూభారతి దరఖాస్తులు సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని చెప్పారు. దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, గుర్రంపోడు మండల ప్రత్యేక అధికారి, జిల్లా ఉద్యాన శాఖ అధికారి అనంతరెడ్డి, డీఈఓ భిక్షపతి, గుర్రంపోడు తహసీల్దార్ శ్రీనివాస్, ఎంఈఓ యాదగిరి, డీఈ పరమేష్, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ ప్రత్యేక అధికారి విజయశ్రీ, ఇతర అధికారులు ఉన్నారు.